హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి మే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి ఒక వ్యక్తి క్షమాపణ చెప్పబోతున్నాడు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క phone number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహాల ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. వృశ్చిక రాశి వారికి మే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మంచి శుభవార్తలు రాబోతున్నాయి. వీరికి మంచి రోజులు మొదలయ్యాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టాలు, బాధలు అనేవి అధికంగా ఉంటాయి. అయితే ఈ టైంలో వీరికి మంచి టైం అనేది స్టార్ట్ అయ్యింది. వీరికి గురు బలం వల్ల ఏ పని అయినా బాగా కలిసి రాబోతుంది. వీరు ఏ వృత్తిలో ఉన్న వారికైనా మంచి లాభాలను అయితే మీరు పొందుతారు. మీ బాధలు, కష్టాలు అయితే తీరబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఈ రాశి వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఓర్పు, సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మంచి లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు కార్యసాధనతో ముందుకు కదులుతారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా పని ఒక్కసారి మొదలుపెట్టినట్లు అయితే అది ఎంత కష్టమైనా కానీ పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు.
ఈ రాశి వారికి అధిక తెలివితేటలు, మంచి సమయస్ఫూర్తి అనేది ఉంటుంది. ఏ పని అయినా స్ఫూర్తి నిబద్ధనతో పూర్తి చేస్తారు. ఈ రాశి వారు ఇతరుల భావోద్వేగాలకు అర్థం చేసుకోగలే మనస్తత్వం అనేది ఉంటుంది. మనం ముఖ్యంగా చెప్పుకున్నట్లు అయితే ఈ వృశ్చిక రాశి వారికి వీరిపై వీరికి నమ్మకం అనేది ఉండదు. పక్క వాళ్ళని వీరు ఎక్కువగా నమ్ముతారు. వీరిని వీరు అస్సలు నమ్మరు. ఇది వీరి జీవితంలో అనేక కష్టాలను తెచ్చిపెడుతుంది. ఎందుకంటే తమపై తమకు నమ్మకం ఉంటేనే ఏ పని అయినా మనం హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయగలుగుతాము. అయితే ఈ వృశ్చిక రాశి వారు మాత్రం మీపై మీరు నమ్మకాన్ని ఉంచుకోండి. అలా ఉంచుకున్నట్లు అయితే మీరు ఏ పని తలపెట్టినా మంచి విజయాలను సాధిస్తారు. మీ మీ అంత గొప్ప వ్యక్తులు అనేవారు ఉండరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి దైవభక్తి అనేది అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి కొన్ని కొన్ని సమస్యలు రావడం వల్ల ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనే అనే స్థితిలో వీరు ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం మే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మంచి రోజులు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అభివృద్ధి కారణంగా ఎనలేని ధనం అనేది మీకు రాబోతుంది. అంటే మంచి అభివృద్ధిని మీరు ఈ టైంలో సాధిస్తారు. ధనం అనేది మీకు నాలుగు వైపుల నుండి ఖచ్చితంగా వస్తుంది. ఈ టైంలో మీకు గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. మీకు సంబంధించి ఒక పెద్ద శుభవార్త అయితే మీరు వింటారు. ఈ టైంలో ధనం మీకు చేతికి అందబోతుంది. ఎన్నో రకాల తీవ్రమైన ఇబ్బందులను మీరు ఎదుర్కొని ఉంటారు. అయితే ఈ టైంలో మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఈ టైంలో ధనం అనేది మీ చేతికి అందబోతుంది. ఎందుకంటే మొండి బాకీలు ఈ టైంలో మీకు వసూలు అవుతాయి, వసూలు కాబోతున్నాయి. డబ్బు అనేది చేతికి అందబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అభివృద్ధి కారణంగా మీకు మంచి లాభాలు కూడా రాబోతున్నాయి. జీతం కూడా పెరగబోతుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే వీరికి ఒక వ్యక్తి క్షమాపణ చెప్పబోతున్నాడు. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో అటువంటి వ్యక్తులు మీకు క్షమాపణ చెప్పబోతున్నారు. ఎవరైతే మీరు ఎదుగుతుంటే ఓర్వ లేకుండా ఉన్నారో మీ మీ పతనాన్ని కోరుకున్నారో అటువంటి వ్యక్తులు మీకు క్షమాపణ చెప్పబోతున్నారు. అయితే ఈ టైంలో మీకు శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో మీరు తెలుసుకోబోతున్నారు. వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తులను మీరు ఖచ్చితంగా దూరం పెట్టండి. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు మీ చుట్టుపక్కలే ఉంటారు. మీరు ప్రతి ఒక్కరిని నమ్మి మోసపోతూ ఉంటారు. అయితే ఈ టైంలో మీరు శత్రువులను గుర్తించబోతున్నారు. మీకు వాళ్ళు అయితే క్షమాపణ చెప్పబోతున్నారు. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, మీ మిమ్మల్ని మాటలు అన్నవారు, అనవసరంగా మిమ్మల్ని నిందించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులు మీకు క్షమాపణ అయితే ఈ టైంలో ఖచ్చితంగా చెప్పుతారు. అయితే ఈ టైంలో మీరు శత్రువులను గుర్తించబోతున్నారు. వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తులను మీరు ఖచ్చితంగా దూరం పెట్టండి. మీరు ఈ టైంలో నిత్యం దైవారాధన చేయండి, దైవాన్ని నమ్మండి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా మీరు మిమ్మల్ని మీరు నమ్మండి. విజయం అనేది మీ వెంటే ఉంటుంది. మిమ్మల్ని మీరు నమ్మడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అన్ని విషయాల్లో మీరు మంచి నిర్ణయాలను మాత్రం తీసుకుంటారు. చాలా ఓర్పు సహనాన్ని మీరు ఈ టైంలో కలిగి ఉండబోతున్నారు. ఈ టైంలోనైతే ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి కలుగుతుంది. అలాగే డబ్బు అనేది వృశ్చిక రాశి వారికి చేతికి అందబోతుంది. ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక ఈ టైంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వృశ్చిక రాశి వారు నిత్యం దైవారాధన చేసుకోండి. మీకు ఇష్టమైన దైవాన్ని పూజించండి. అలాగే మీపై మీరు నమ్మకాన్ని ఉంచుకోండి. మిమ్మల్ని మీరు నమ్మండి. అలాంటప్పుడే మీకు మీ యొక్క కష్టాలు బాధలు దూరమై మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. విజయం వైపు మీ అడుగులు అనేవి ముందుకు పడబోతున్నాయి. మీకు అన్ని శుభవార్తలే. నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీ తలరాత అనేది మారబోతుంది. మీ సమస్యలు బాధలు అన్నీ తీరబోతున్నాయి. మీకు అన్ని శుభ ఫలితాలే ఈ టైంలో మాత్రం రాబోతున్నాయి.